BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఫోటో ఎలక్ట్రల్ జాబితా ప్రత్యేక సమీక్ష సవరణ 2025ను నిర్దేశిత గడువులోగా పారదర్శకంగా నాణ్యతగా చేపట్టాలి. బిఎల్ఓలు ఇంటింటి సర్వే చేసి ఓటర్ల జాబితాను పరిశీలించి సదరు వివరాలను సక్రమంగా అప్డేట్ చేసి ధృవీకరణ చేయాలి. జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా. ఫోటోకాల్ ఎలక్ట్రల్ జాబితా ప్రత్యేక సమీక్ష సవరణ 2025 కొరకు బిఎల్ఓలు తప్పనిసరిగా వారి పరిధిలో ఇంటి గృహ సందర్శన చేసి సర్వే బాధ్యతగా చేపట్టాలని, ఓటర్ల జాబితాను పరిశీలించి సదరు వివరాలు అప్డేట్ చేసి ధృవీకరణ చేయాలని, ఫోటో అసంస్పష్టంగా ఉన్న వాటిని సరిచేసుకోవాలని ఉంటుందని తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలోని దొరవారి సత్రం మండలం నేలబల గ్రామం హరిజనవాడ, తడా మండలం కాదులూరు గ్రామం తడా కండ్రిగ నందు బిఎల్ఓలు చేపడుతున్న ఫోటో ఎలక్ట్రోల్ జాబితా ప్రత్యేక సమీక్ష సవరణ 2025 ఇంటింట సర్వేను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి పరిశీలించి బిఎల్ఓలకు సూచనలు చేశారు. ఒక కుటుంబంలోని వారు అందరూ ఒకే పోలింగ్ కేంద్ర పరిధిలో ఉండేలా వారితో మాట్లాడి డూప్లికేషన్ లేకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. అబెంటీస్ ఓటర్ పోలింగ్ కేంద్ర పరిధిలో ఓటర్గా చేర్చుటకు, తొలగింపు, షిఫ్టింగ్, చిరునామా మార్పుల వంటి వాటి కొరకు సంబంధిత ఫారం మేరకు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఈ అక్టోబర్ నాటికి 18 సంవత్సరాలు నిండిన వారిని, అలాగే జనవరి 25కి నాటికి 8 సంవత్సరాలు నిండిపోతున్న వారిని గుర్తించి వారికి నూతన ఓటర్ కార్డు నమోదు కొరకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో దొరవారి సత్రం తహసీల్దార్ శైలకుమారి, తడా తహసీల్దార్ సీనియర్ అసిస్టెంట్ ఆర్డీఓ కార్యాలయం DEO Ravikumar, Doravari Satram MPDO Raghavendra, DLDO Seshaiah, PDT Pavan తదితరులు పాల్గొన్నారు.